దేవుని యొక్క మందిరంలో ఉన్నప్పుడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము నీకు రావాలి, కానీ దేవుని యొక్క కోపానికి నువ్వు గురవ్వకూడదు. అందుకని దేవుడు చెప్తున్నటువంటి మాట, ఇదిగో నీ కొరకు నేను చాటుగా ఏడుస్తున్నాను. ఎందుకో తెలుసా? నీతో నేను ఆ మాట మాట్లాడుతూ ఉన్నాను, కానీ నువ్వు గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావు కనుక ఇదిగో నీ కొరకు నేను ఎక్కడ ఏడుస్తున్నానండి? చాటున ఏడుస్తున్నాను. నా యొక్క మహిమ నిన్ను బట్టి నాకు చెందకుండా పోతుంది అని చెప్పి నేను చాటును ఏడుస్తున్నాను అంటున్నాడు. నిన్ను బట్టి నాకు చెందవలసినటువంటి మహిమ నాకు చెందకుండా పోతుంది కనుక నిన్ను బట్టి నేను ఏడుస్తున్నాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడండి. దేవుని యొక్క సన్నిధిలో ఆయన అంటూ ఉన్నాడు, గర్వముతో నటించి వారిని ఆయన ఏం చేస్తాడంటండి? అణిచివేస్తాడంట. దేవుని యొక్క మందిరంలోకి వచ్చినప్పుడు భయంతోనో భక్తితోనో దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకో. వాక్యం వింటున్నట్టుగా నటన చేయకు, దేవుని మహిమపరుస్తున్నట్లుగా నటన చేయకు. ఇక్కడ ఉన్నప్పుడేమో ఆ భక్తి అంటే నా భక్తి లాంటి భక్తి అన్నట్టుగా నటన చేస్తావు. బయటికి వెళ్ళిన తర్వాత నీ ఈశ్వరూపం ఏంటో తెలుసుద్ది. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు నీతో ఏమైతే మాట్లాడుతూ ఉన్నాడో దానికి నీవు లోబడు. దేవునికి మహిమ కలుగునుగా.